ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ అండి, ఖమ్మం టు వరంగల్ నేషనల్ హైవేకి ఆనుకొని ఆరెంపల దగ్గరలో ఒక D T C P RERA approved plot seventy percent bank లోన్తో నేను తీసుకొచ్చానండి. ఓకే, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వెంచర్ ప్లాట్ నచ్చుతుంది. ఓకేనా? హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ప్లాట్స్ ఎప్పటికప్పుడు కూడా తీసుకొస్తుంటానండి. ఏ హైవేలో గజం ఎంత ఉంది, ఎన్ని గజాల ప్లాట్ అన్నది మనకి అందుబాటులో ఉంటుంది అన్నది క్లియర్గా నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తుంటాను. మన ఛానల్ని యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కానివ్వండి, ఎప్పుడు కూడా ఫాలో అవుతుండి ఫాలో అవుతూ ఉండండి. దాంతోపాటు మీకు కూడా ఏ హైవేలో కావాలి, మీకు ఎంత బడ్జెట్లో కావాలో కామెంట్ చేయండి, లేదంటే నాకు మెసేజ్ చేయండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే నాకు కూడా తెలుస్తుంది, ఒక ఈ ఏరియాలో ప్లాట్స్ కావాలని నాకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా బెటర్గా నేను మీకు ప్రాపర్టీస్ అన్నది తీసుకురావడం జరుగుతుంది. సో ఈ రోజు అయితే ఖమ్మం వరంగల్ హైవే ఆరెంపల దగ్గరలో ఒక డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లో ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే ఏంటి, ఈ సరౌండింగ్లో డెవలప్మెంట్స్ ఏం వస్తున్నాయి ఏంటి అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి Khammam Warangal national highway five sixty three ఆనుకొని ఉంటుందండి. అదేవిధంగా అవుటర్ రింగ్ రోడ్డుకి ఐదు వందల కిలో ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచర్లో ప్లాటు. అదేవిధంగా సెయింట్ లారెన్స్ బీఈడి కాలేజ్ పక్కనే ఉంటుందండి. ఓకేనా? అదేవిధంగా మహమ్మదీయ పీజీ కాలేజీకి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే శ్రీ సిటీ గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్కి దగ్గరలో, ఆల్రెడీ మీకు శ్రీ సిటీ గురించి తెలుసు, దానికి దగ్గరలో కూడా ఉంటుంది. ఆరెంపల గృహ సముదాయాల మధ్య గల వెంచర్ ఇదండి. మన ఆరెంపల ఇళ్ళకి దగ్గరలో ఉంటుంది. ఖమ్మం నూతన బస్ స్టాండ్ నుంచి కేవలం ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు ఈ ప్లాట్ నుంచి ఇక్కడ. అదేవిధంగా ఈ వెంచర్ చుట్టూ కూడా చాలా డెవలప్మెంట్స్ వెంచర్స్ ఉన్నాయి. ఓకే, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈ ఇళ్ళ పక్కన ప్లాట్ తీసుకుంటే విత్ తక్కువ టైంలో మీరు ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ కూడా రేట్లు పెరుగుతున్నాయి. ఇక డెవలప్మెంట్స్ మనం ఏమేస్తున్నామంటే D T C P okay SUDA RERA approved layout. Venture ముందు అందమైన ఆర్చి వచ్చింది, చుట్టూ ప్రహరీ కూడా నిర్మాణం ఉంటుంది. ఓకేనా? అరవై నలభై ముప్పై అడుగుల బ్లాక్ టాప్ రోడ్స్ వేయడం జరుగుతుంది. కరెంటు సదుపాయం ఉంటుంది, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, పిల్లల సెంట్రల్ సెంట్రల్ పార్క్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్. ఇది మొత్తం టోటల్గా ఇరవై ఎకరాల వరకు ఉంటుందండి, ప్లస్ ఇరవై ఎకరాలు మినిమం ఉంటుంది. సో ఎవరైతే ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో మాకు ప్లాట్ కావాలండి, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న వాళ్ళకి the best plot అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఓకేనా? ఎందుకంటే రోజు రోజు కూడా ఖమ్మంలో ధరలు పెరుగుతున్నాయి కాబట్టి సో ఎవరు కూడా లేట్ చేసుకోమాకండి. తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం ప్లాట్ బుక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది అంటున్నారండి, తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నారు, లేట్ చేసుకుంటున్నారు. అలా లేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే రోజు రోజుకు ధరలు పెరిగినప్పుడు ఇంకా మనం లేట్ చేసుకుంటే రేట్లు పెరుగుతుంటాయి, కానీ మన దగ్గర ఉన్న డబ్బులు అయిపోతుంటాయి. ఇది గమనించగలరు. ఓకేనా? సో ఇక మీకు వచ్చేసి ప్లాట్ కొలతలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు రెండు వందల గజాల ప్లాట్ అనుకుంటే దీంట్లో తీసుకోవాలంటే మినిమం వచ్చేసి ముప్పై ఆరు అడుగులు వెడల్పు ఉంటుందండి. చూస్తున్నారు కదా ప్లాట్, ప్లాట్స్ నెంబర్లు కూడా ముప్పై ఆరు అడుగులు వెడల్పు ఉంటుంది, యాభై అడుగులు లోతు ఉంటుంది. మినిమం రెండు వందల గజాల ప్లాట్ గురించి నేను చెప్తున్నాను. చాలామంది కూడా రెండు వందల గజాల ప్లాట్ తీసుకోవాలని చూస్తారు కాబట్టి రెండు వందల గజాల ప్లాట్ చెప్తున్నాను. ఓకేనా? మీకు వచ్చేసి ఇరవై ఒక్క లక్ష వరకు పడుతుంది ప్రైస్. ఓకే, ఇరవై లక్ష పడు పడు పడుతుంది ప్రైజు. దీంతోపాటు మీరు మా దగ్గర అంత క్యాష్ లేవంటే మీరు వచ్చేసి వన్ బై ఫోర్త్ కట్టుకోవచ్చు. దాంట్లో ఈ ఇరవై లక్షల్లో ఈ ఇరవై ఒక్క లక్షల్లో మినిమం వన్ బై ఫోర్త్ కట్టుకొని రిమైనింగ్ అమౌంట్ మనం బ్యాంక్ లోన్ ద్వారా వెళ్ళిపోవచ్చు. ఓకేనా? సో బ్యాంక్ లోన్ కావాలండి, ప్రతి నెల మేము ఈఎంఐ కట్టుకుంటాము అన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అండి. ఓకేనా? ఇటు మన ఈ వరంగల్ హైవేలో ఎవరైతే ప్లాట్ కావాలి, వెంటనే ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఫ్యూచర్లో రిటర్న్స్ వస్తాయి అన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వెంచర్ అండి. ఈ ఏరియాలో ఇది చాలా తక్కువ ధర ఉంటుంది. సో రీసెంట్గా మనకి లాంచ్ చేయడం జరిగింది. సో ప్లాన్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. త్వరలో తక్కువ ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇకపోతే మీకు వచ్చేసి మీకు మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఆల్రెడీ అన్ని హైవేలో చేస్తున్నానని తెలుసు. మీకు కూడా ఏ హైవేలో కావాలి, మీ బడ్జెట్ ఎంత ఉంది అనేది నాకు క్లియర్గా చెప్పండి. వీడియో చాలామంది నాకు డౌట్ ఉంటున్నారు, పైన ఒక వీడియో వస్తుంది కింద ఒకటి ఉంటుందంటే లేదండి, చాలామంది అర్థం చేసుకోండి. పైన ఒక ప్రైస్ నుంచి పెడతాను ఒక వెంచర్ గురించి, కింద అందరూ కూడా ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టుకోలేరు కాబట్టి కనీసం ఒక పది లక్షలైనా పది లక్షలు ప్లాట్ తీసుకుని ఉంటుంది ఎవరికైనా. సో వాళ్ళ కోసం కింద స్క్రోలింగ్ పెడుతుంటాను, ఇది గమనించండి. సో నాకు ఫోన్ చేస్తే దాని గురించి డీటెయిల్స్ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా? ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో నచ్చితే వెంటనే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.